ఒక మత ఉన్మాది ఏం మాట్లాడుతున్నాడో ఒక్కసారి చూడండి, పిచ్చ కౌంటర్ ఇద్దాం. దానికంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
ప్రభువు అంటే ఏంటో ఒక చిన్న క్లారిటీ ఇస్తాను. వాల్మీకి మహర్షి వారు మన శ్రీరామచంద్రుణ్ణి ప్రభువు అన్నారు. అది ఇలా ఇక్కడ రాస్తే ఇక్కడ చూడండి, ప్రభువు అనేది మన నాగభట్ల లక్ష్మణ శర్మ గారు హైందవ హిందూ ధర్మ సంరక్షణ సమితి అని ఒక ఆర్గనైజేషన్ పెట్టి మన బ్రాహ్మణులందరినీ ఐక్యం చేసి ఇలా మనకేమైనా బయట సమస్యలు ఉన్నప్పుడు ఇలాంటివన్నింటినీ ఆర్గనైజేషన్ ద్వారా పరిరక్షించే ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ ఆయన రాసిన పోస్టర్లో ప్రభువులకే ప్రభువు శ్రీరామచంద్ర ప్రభువు అన్నారు. అది ఎక్కడి నుంచి ఇన్స్పైర్ చేశారని నేను అడిగితే వాల్మీకి మహర్షి రాముడిని ఇలా కీర్తించారు అని చెప్పారనమాట. అంటే ఇది కూడా కాపీ పేస్ట్. అంటే ఇక్కడి నుంచి మీరు ఆల్రెడీ అక్కడ వచ్చిన వాళ్ళని మనకి మనం ఏం అనట్లేదు, కానీ ఇక్కడి నుంచి అందులోకి కన్వర్ట్ అయ్యే వాళ్ళు ఒకసారి ఇది గుర్తించండి. అది రియాలిటీ కాదు, రియాలిటీ ఇది.
ఏంటయ్యా స్వామి అంటున్నావు? వాల్మీకి వ్రాసిన గ్రంథమైన రామాయణంలో ప్రభువులకు ప్రభువు అన్న పదంని బైబిల్ కాపీ చేసిందా? ఈ మాట చెప్పడానికి సిగ్గు లేదా? అసలు అంత సొల్లు చెప్పావు కానీ ఇంతకు ప్రభువు అంటే అర్థమేంటో చెప్పలేదు. ప్రభువు అంటే రాజు అని అర్థం. ఒక రాజు బాధ్యత ఏంటో తెలుసా? రాజు తన ప్రజల నిమిత్తం అవసరమైతే ప్రాణం పెట్టాలి. అలా ప్రాణం పెట్టి తన ప్రజలను రక్షించిన ఏకైక రాజాది రాజు ఒకే ఒక్క యేసుక్రీస్తు వారు మాత్రమే. అలా నీ రాముడు తన ప్రజల కోసం పట్టించుకున్న ఒక్క మాట చూపించు. ఆఖరికి సరయూ నదిలో దూకింది కూడా కేవలం భార్య కోసం మాత్రమే తప్ప తన ప్రజల కోసం కాదు. అలాంటి అతనికి ఆ పదం సరిపోద్దా? అస్సలు సరిపోనే సరిపోదు.